Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఐదవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ని చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా గైస్, మన యాప్లో తెలంగాణకు సంబంధించి, ఏపీకి సంబంధించి, అంతేకాకుండా సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి బెస్ట్ కోర్సెస్ లాంచ్ చేయడం జరిగిందండి. ఒకసారి యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని ముందు డెమో చూసి వెంటనే కోర్స్ తీసుకుని మీ యొక్క ప్రిపరేషన్కి స్టార్ట్ చేయండి. Okay, so guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. Question number one, భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ prototype fast breeder reactor P F B R వద్ద మరి కోర్ లోడింగ్ను ఎక్కడ నిర్మించారు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ ఏ తమిళనాడు రాష్ట్రములో. వివరాలు చూద్దామండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమిళనాడులోని కల్పక్కంలో ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ వద్ద కోర్ లోడింగ్ను చూడడం ద్వారా మరి భారతదేశ అణుశక్తి రంగంలో కొత్త శకానికి నాంది పలికారు. అనేక ఎంఎస్ఎంఈలతో ఎంఎస్ఎంఈలతో సహా రెండు వందలకి పైగా భారతీయ పరిశ్రమల సహకారంతో భారతీయ నభికీయ విద్యుత్ నిగమ్ లిమిటెడ్ ద్వారా భారతదేశంలోనే పూర్తిగా రూపొందించబడిన మరియు నిర్మించిన మైలురాయి ప్రాజెక్ట్ అండి ఇది. ఓకేనా? మరి భారతదేశం మొట్టమొదటి స్వదేశీ పిఎఫ్బిఆర్ దాదాపు పూర్తి కావడాన్ని ఈ ఈవెంట్ సూచిస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ టూ, ఇటీవల భౌగోళిక సూచిక ట్యాగ్ని అందుకున్న రూపా తారాకాశి సిల్వర్ పిలిగ్రీ ఏ రాష్ట్రానికి చెందినది? సిల్వర్ పిలిగ్రీ అంటే ఈ యొక్క వెండిని చిన్న చిన్న తీగలుగా తయారు చేసి దానితో అపురూపమైనటువంటి వస్తువులను తయారు చేస్తారండి. దాన్ని సిల్వర్ పిలిగ్రీ అంటారు. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కరీంనగర్లో చాలా ఫేమస్ అండి సిల్వర్ పిలిగ్రీ. ఓకేనా? మరి తారాకాశి అనేటువంటి సిల్వర్ పిలిగ్రీ ఏ రాష్ట్రానికి చెందిన వాటికి ఇటీవల భౌగోళిక సూచిక లేదా గుర్తింపు లభించింది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఒడిశాలో. ఓకే, వివరాలు చూద్దాం. భారతదేశం యొక్క హస్తకళ మరియు కళాత్మక యొక్క గొప్ప వారసత్వానికి గణనీయమైన ఆమోదం తెలుపుతూ కటక్ రూపా తారకాసి మరింత విస్తృతంగా సిల్వర్ పిలిగ్రీ అని పిలుస్తారు. మరి ఇటీవల చెన్నైలోని జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీచే భౌగోళిక సూచిక ట్యాగ్ని అందుకుంది. ఈ గుర్తింపు ఒడిషా స్టేట్ కోఆపరేటివ్ హస్తకళల కార్పొరేషన్ లిమిటెడ్ కోరింది. మరియు ఒడిషా ప్రభుత్వ సెక్స్టై టెక్స్టైల్స్ మరియు హస్తకళల శాఖ మద్దతుతో కటక్ యొక్క సిల్వర్ పిలిగ్రీని మ్యాప్లో ప్రత్యేకమైన మరియు రక్షిత కళగా ఉంచడాన్ని మనమైతే చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, దేశంలోనే మొదటిసారి ఐదు కోట్ల ఆయుష్మాన్ కార్డులను జారీ చేసి రికార్డు సృష్టించిన రాష్ట్రము? ఆన్సర్ ఆప్షన్ డి అండి, యూపీ, ఉత్తరప్రదేశ్. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నాయకత్వంలో ఉత్తరప్రదేశ్ ఐదు కోట్ల ఆయుష్మాన్ కార్డులను జారీ చేసిన దేశంలోనే మొదటి రాష్ట్రంగా అవతరించడం ద్వారా మైలురాయిని సాధించింది. మరి ప్రతి పౌరుని ఆరోగ్యం మరియు శ్రేయస్సును నిర్ధారించడంలో రాష్ట్ర ప్రభుత్వ నిబద్ధతను ఈ సాఫల్యం నొక్కి చెబుతుంది. నెక్స్ట్, ప్రగతిని ప్రతిబింబించే ఆకట్టుకునే గణాంకాలు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రము మరి ఐదు కోట్ల పదిహేడు వేల తొమ్మిది వందల ఇరవై ఆయుష్మాన్ కార్డులను జారీ చేసింది. మరి మొత్తంగా చూసినట్లయితే ఏడు కోట్ల నలభై మూడు లక్షల ఎనభై రెండు వేల తొంభై నాలుగు మంది వ్యక్తులకు ప్రయోజనమైతే పొందుతున్నారు. రాష్ట్రంలోని మూడు వేల ఏడు వందల పదహారు ఆసుపత్రులు ఆయుష్మాన్ భారత్ పథకం క్రింద ఎంప్యానెల్ చేయడం ఈ విజయాన్ని మరింత హైలైట్ చేస్తుంది. అంతేకాకుండా తొంభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం సెటిల్మెంట్ రేటుతో మొత్తము మూడు కోట్ల యా మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల పన్నెండు వందల యాభై రెండు హెల్త్ క్లెయిమ్లు దాఖలు చేయబడ్డట్టుగా ఇక్కడ తెలియజేశారు. నెక్స్ట్ వన్, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో తొలి మహిళా స్నైపర్గా చరిత్ర సృష్టించిన మహిళా అధికారి క్రింది వారిలో ఎవరు? స్నైపర్ అంటే దూరంలో ఉన్నటువంటి టార్గెట్లని గురి చూసి కాల్చేవారండి స్నైపర్స్. ఓకే, మనకు పబ్జీ లాంటి గేమ్స్లో చూస్తాం కదా స్పైపర్ సై స్పైపర్ అని చెప్పేసి, ఆ విధంగా అన్నట్టు. ఆప్షన్ బి అండి, సుమన్ కుమారి గారండి. చూద్దాం. Sub inspector Suman Kumari border security ఫోర్స్లో తొలి మహిళా స్నైపర్గా చరిత్రలో నిలిచిపోయింది. ఇండోర్లోని Central School of Weapons and టాక్టిక్స్లో ఈమె ఇటీవల ఎనిమిది వారాల ఇంటెన్సివ్ స్నైపర్ కో స్నైపర్ కోర్సును పూర్తి చేశారు. ఆమె సాధారణ అసాధారణ సామర్థ్యాలను మాత్రమే కాకుండా ఆమె మార్గదర్శక స్ఫూర్తిని కూడా ప్రతి ప్రతి ప్రదర్శిస్తుంది. మరి సుమన్ ప్రతిష్టాత్మకమైన ఇన్స్ట్రక్టర్ గ్రేడ్ సాధించింది. ఇది ఆమె నైపుణ్యానికి మరియు నైపుణ్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఐడెక్స్ అదితి స్కీమ్తో ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ యొక్క ఏజింగ్ ఏసింగ్ డెవలప్మెంట్ను ఎక్కడ ప్రారంభించారు లేదా ఆవిష్కరించారు? ఆప్షన్ ఏ అండి, న్యూఢిల్లీ. వివరాలు చూద్దాం. మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో జరిగిన డెఫ్ కనెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఐడెక్స్ స్కీమ్తో ఇన్నోవేషన్ టెక్నాలజీస్ యొక్క ఏసింగ్ డెవలప్మెంట్ను ఆవిష్కరించారు. ఈ పథకం కీలకమైన మరియు వ్యూహాత్మక రక్షణ సాంకేతికతలలో ఆవిష్కరణలను ప్రోత్సహించడము, పరిశోధన మరియు అభివృద్ధికి గణనీయమైన గ్రాంట్లతో స్టార్టప్లను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి అదితి పథకం యొక్క అవలోకనం లక్ష్యం ఏంటి? క్లిష్టమైన మరియు వ్యూహాత్మక రక్షణ సాంకేతికతలలో ఆవిష్కరణలను ప్రోత్సహించడం. గ్రాంట్ ఇన్ ఎయిడ్ రక్షణ సాంకేతికతలలో పరిశోధన, అభివృద్ధి మరియు ఆవిష్కరణల కోసం ఇరవై ఐదు కోట్ల వరకు వ్యవధి మరియు బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఏడు వందల యాభై కోట్లు కేటాయించారు. లక్ష్యాలు సుమారు ముప్పై డీప్ టెక్ క్లిష్టమైన మరియు వ్యూహాత్మక సాంకేతికతలను అభివృద్ధి చేయడం. ఓకే, నెక్స్ట్ వన్, యువ పారిశ్రామికవేత్తలకు ఐదు లక్షల వరకు విలువైన ప్రాజెక్టులకు వడ్డీ రహిత రుణాలను అందించే ముఖ్యమంత్రి యువ ఉద్యమి వికాస్ అభియాన్ పథకం ప్రారంభించిన రాష్ట్రం? ఆప్షన్ ఏ అండి, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి యువ ఉద్యమి వికాస్ అభియాన్ పేరుతో యువ పారిశ్రామికవేత్తలకు మద్దతు ఇవ్వడానికి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఐదు లక్షల వరకు విలువైన ప్రాజెక్టులతో వారి వ్యాపార వెంచర్లను కిక్ స్టార్ట్ చేయడంలో యువతకు సహాయపడడానికి వడ్డీ రహిత రుణాలను అందిస్తుంది. మరి ముఖ్యమంత్రి యువ ఉద్యమి వికాస్ అభియాన్ పథకం యొక్క ముఖ్య అంశాలు క్రింది విధంగా ఉన్నాయి. వడ్డీ రహిత రుణాలు. ఈ పథకము యువ పారిశ్రామికవేత్తలకు ఐదు లక్షల వరకు విలువైన ప్రాజెక్టులకు వడ్డీ రహిత రుణాలను అందిస్తుంది. వార్షిక లక్ష్యం. ఈ కార్యక్రమము ద్వారా ప్రతి సంవత్సరము లక్ష మంది యువ పారిశ్రామికవేత్తలను తయారు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆర్థిక కేటాయింపు. పథకం అమలుకు మద్దతుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయల గణనీయమైన బడ్జెట్ను కేటాయించారు. Question number seven, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, BIMSTEC అంటారు దీన్ని. మరి ఈ యొక్క సభ్య దేశాల పరిధిలోని విదేశీ సేవా అకాడమీల ఫ్యాకల్టీ సహకార మార్పిడి కార్యక్రమం ఇక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ సి, ఢాకా, బంగ్లాదేశ్లో. Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economical Cooperation సభ్యదేశాల పరిధిలోని విదేశీ సేవా అకాడమీల ఫ్యాకల్టీ సభ్యుల కోసం ఐదు రోజుల మార్పిడి కార్యక్రమం ఢాకాలో ప్రారంభమైంది. ఇది ఈ రకమైన మొదటిదిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ కార్యక్రమం బిమ్స్టెక్ సభ్యదేశాల దౌత్యవేత్తల మధ్య సంభాషణ మరియు సహకారాన్ని సులభతరం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి పాల్గొనేవారు ఎవరండి? ఏడు బిమ్స్టెక్ దేశాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఫారెన్ సర్వీస్ అకాడమీల నుంచి పదమూడు మంది ఫ్యాకల్టీ సభ్యులు మార్పిడి కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటున్నారు. ఇంపార్టెంట్ అండి. Question number eight, Pro Kabaddi League P K L యొక్క పదవ ఎడిషన్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా నిలిచిన జట్టు క్రింది వాటిలో ఏది? ఆప్షన్ ఏ అండి పునేరి పల్టన్ అండి, పూనా టీం. ఓకే, వివరాలు చూద్దాం. ప్రో కబడ్డీ లీగ్ యొక్క పదవ ఎడిషన్ హర్యానా స్టీలర్స్తో జరిగిన ఫైనల్ పోరు తర్వాత పునేరి పల్టాన్ మొదటిసారి ఛాంపియన్గా అవతరించడంతో ముగిసింది. చివరి స్కోరు ఇరవై ఎనిమిది ఇరవై ఐదుతో పునేరి పల్టాన్కు అనుకూలంగా ఉంది. మార్చి ఒకటిన మ్యాచ్ అయితే జరిగింది. పంకజ్ మోహితే పల్టాన్కు మరి మెరుగ్గా మెరిశారు. గేమ్ చేంజర్గా నిరూపించబడిన కీలకమైన సూపర్ రైడ్తో సహా తొమ్మిది రైడ్ పాయింట్లను సాధించినటువంటి వ్యక్తిగా నిలిపించారు Pankaj Mohite. Next one, State Bank of India రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధి ఎంతగా అంచనా వేసింది? ఆప్షన్ డి అండి ఎనిమిది శాతము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధి ఎనిమిది శాతానికి దగ్గరగా ఉంటుందని అంచనా వేసింది. మరి డిసెంబర్ త్రైమాసికంలో భారతదేశం ఆకట్టుకునే ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వృద్ధిని నమోదు చేసిన తర్వాత జాతీయ గణాంక కార్యాలయం ఎన్ఎస్ఓ నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ ఆర్థిక సంవత్సరం మొదటి మరియు రెండవ త్రైమాసికాల్లో జీడిపి అంచనాలను పైకి సవరించిన తర్వాత ఈ ఆశావాద సూచన వచ్చినట్లుగా తెలియజేశారండి. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారత నావికాదళం మార్చ్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఎక్కడ ఉన్న ఐఎన్ఎస్ గరుడాలో M H sixty R Sea Hawk హెలికాప్టర్ను ప్రారంభించనున్నారు? ఎక్కడండి? Option B Kochi, Kerala. భారత నావికాదళం మార్చ్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున కొచ్చిలోని ఐఎన్ఎస్ గరుడాలో గరుడాలో ఎంహెచ్ సిక్స్టీ are Seahawk హెలికాప్టర్ను ప్రారంభించడం ద్వారా ఒక ముఖ్య మైలురాయిని ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించడానికి సిద్ధంగా ఉంది. ఈ ప్రేరణ భారతదేశం యొక్క రక్షణ ఆధునీకరణ ప్రయత్నాలలో కీలకమైన ఘట్టాన్ని సూచిస్తుంది. దాని సముద్ర సామర్థ్యాలను మరింత బలపరుస్తుంది. సీహాక్ స్క్వాడ్రన్ ఐఎన్ఏఎస్ మూడు వందల ముప్పై నాలుగుగా నియమించబడుతుంది. ఇది దేశానికి నౌకాదళ విమానయానంలో కొత్త శకానికి ప్రతీక. ఈ హెలికాప్టర్లు ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో యుఎస్ ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఇరవై నాలుగు విమానాల ఫారిన్ ఫారిన్ మిలిటరీ సేల్స్ ఒప్పందంలో భాగంగా చెప్పుకోవచ్చు. Question number eleven, National Tiger Conservation Authority తాజా నివేదిక ప్రకారం ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలో చిరుత పులుల సర్వే ఈ క్రింది వాటిలో సరైన సమాధానం. ఆన్సర్ ఆప్షన్ టూ అండి, ఏబీసీ మూడు సరైనవి చూద్దాం. ఏపీలో చిరుతపులుల సంఖ్య నాలుగు వందల తొంభై రెండు నుంచి ఐదు వందల అరవై తొమ్మిదికి పెరిగిందని తెలిపింది. తెలంగాణలో చిరుతల సంఖ్య మూడు వందల ముప్పై నాలుగు నుంచి రెండు వందల తొంభై ఏడుకు తగ్గిందని తెలిపింది. అడవుల్లోని జాతీయ రహదారుల మధ్య ప్రమాదాల కారణంగా సంఖ్య చాలా తగ్గినట్లుగా ఈ నివేదిక తెలిపింది. వివరాలు చూద్దాం.
రాష్ట్రంలో చిరుతపుల్ల సంఖ్య తగ్గినట్లుగా నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ వెల్లడించింది. అడవుల్లోని జాతీయ రహదారులపై వాహనాలు ఢీకొట్టడం వల్ల, అడవుల్లో వేటగాళ్లు అమర్చిన ఉచ్చులు, విద్యుత్ వైర్ల వల్ల, స్థానికుల దుశ్చర్యల వల్ల చిరుతల సంఖ్య తగ్గుతున్నట్లుగా రెండు వేల ఇరవై రెండు స్థితిగతుల నివేదికలో స్పష్టం చేసింది. మరి రెండు వేల పద్దెనిమిది నాటికి తెలంగాణలో మూడు వందల ముప్పై నాలుగు చిరుతపులులు ఉండగా రెండు వేల ఇరవై రెండులో వాటి సంఖ్య రెండు వందల తొంభై ఏడుకు తగ్గిందని, ఇదే విధంగా ఇదే సమయంలో ఏపీలో చిరుతపులుల సంఖ్య నాలుగు వందల తొంభై రెండు నుంచి ఐదు వందల అరవై తొమ్మిదికి పెరిగిందని తెలిపింది. మరి తెలంగాణలో చిరుతల సంఖ్య తగ్గడంపై రాష్ట్ర అటవీ శాఖ సీనియర్ అధికారిని ప్రశ్నించగా ఎన్టీసీఏ నివేదికను చిరుతల సంఖ్యను అంచనా వేసేందుకు అనుసరించిన పద్ధతిని లోతుగా పరిశీలించిన తర్వాతే వాస్తవ కారణాలు తెలుస్తాయని తెలపడం జరిగింది. నెక్స్ట్ వన్, ఇటీవల భౌగోళిక సూచికల ట్యాగ్ను పొందిన లక్క గాజులు ఏ తెలంగాణ జిల్లాలో ప్రసిద్ధి? లక్క గాజులు ఇంపార్టెంట్ అండి. ఆప్షన్ ఏ అండి, హైదరాబాద్. చాలా ఫేమస్ అండి. హైదరాబాద్ ఆధారిత క్రిసెంట్ హస్తకళ చేతి వృత్తుల సంక్షేమ సంఘం నగరంలో తయారు చేయబడిన లక్క గాజుల కోసం భౌగోళిక సూచికల ట్యాగ్ను భద్రపరచడానికి ఒక దరఖాస్తును దాఖలు చేసింది. మరి భౌగోళిక సూచ సూచికలు రిజిస్ట్రీ చెన్నై గురువారం దరఖాస్తును అంగీకరించారు. మరియు గౌరవనీయమైన ట్యాగ్ పర్యాటకులకు ఇష్టమైన మరియు వధువుల కోసం ట్రాసోలో భాగమైన గాజుల మెరుపును మెరుపుకు జోడించవచ్చు అంటూ తెలియజేశారు. మరి హైదరాబాద్ హలీం, వరంగల్ డ్యూరిస్, డ్యూరిస్ అంటే ఏంటి అండి? ఏమంటారంటే ఇవి తట్టులాగా కాళ్ళ దగ్గర వేసుకుంటారు కదండి, సో మ్యాట్స్ అంటారు. యా, హైదరాబాద్ హలీం, వరంగల్ మ్యాట్స్ అంటారు. నిర్మల్ టాయ్స్ అంటే కొయ్య బొమ్మలు, మరియు కరీంనగర్ ఫిలిగ్రీ, పోచంపల్లి ఇగ్గత తెలంగాణ రాష్ట్రంలో జిఐని పొందిన కొన్ని ఇతర ఉత్పత్తులుగా తెలియజేశారు. Next one, United States Golf Association అందించే అత్యున్నత గౌరవమైన ప్రతిష్టాత్మక బాబ్ జోన్స్ అవార్డు విజేతగా నిలిచిన ప్రముఖ గోల్ఫ్ క్రీడాకారుడు ఎవరు? ఆప్షన్ ఏ అండి, టైగర్ వుడ్స్. దిగ్గజ గోల్ఫ్ క్రీడాకారుడు Tiger Woods United States Golf Association అందించే అత్యున్నత గౌరవమైన ప్రతిష్టాత్మక బాబ్ జోన్స్ అవార్డు విజేతగా ఎంపికయ్యారు. మరి అతను ఆట సాంప్రదాయాలు మరియు సమగ్రతకు ఆదర్శప్రాయమైన నిబద్ధతతో పాటు అద్భుతమైన ఆన్ కోర్స్ విజయాలకు గుర్తింపు పొందారు. పదిహేను సార్లు మేజర్ ఛాంపియన్ మరియు తొమ్మిది సార్లు యుఎస్జిఏ ఛాంపియన్ అయిన వుడ్స్ దృఢత్వం, మానసిక బలం మరియు పట్టుదల వంటి లక్షణాలను ప్రదర్శించడం ద్వారా శారీరక మరియు వ్యక్తిగత సవాళ్లను అధిగమించి ఆధునిక యుగంలో గోల్ఫ్ ఆటను పునర్నిర్వచించారు. Next additional questions. ఇటీవల గ్రామీణ రాజస్థాన్లో ఆర్థిక చేరికను పెంపొందించేందుకు హిందుస్థాన్ జింక్ లిమిటెడ్తో ఏ పేమెంట్ బ్యాంక్ ఎంఓయూపై సంతకం చేసింది? Option C, India Post Payments Bank. Zero discrimination day రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటి? ఆప్షన్స్ అండి, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరి హక్కులను రక్షించండి. ఇటీవల వార్తల్లో చూసిన విషోరధాస్ అంటే ఏంటి? Option A, man portable air defence system, MANPAD అంటారు.
Alliance for global good gender equality and ఈక్వాలిటీని ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఆప్షన్ బి అండి, రక్ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో చూసిన జకరండా ట్రీ గురించి క్రింది వాటిలో ఏది బాగా వివరిస్తుంది? Jacaranda tree. Answer option C అండి, ఉష్ణమండల వాతావరణ ప్రాంతంలో బాగా పెరిగే ఆకురాల్చే గట్టి చెట్లండి. Next one, international big cat alliance కోసం కేంద్ర మంత్రివర్గం ఎంత నిధులను ఆమోదించింది? ఆప్షన్ బి అండి, నూట యాభై కోట్లు. ఇటీవల భువన్ ఉపయోగించి అర్బన్ ఫ్రేమ్డ్ సర్వేపై ఇస్రోతో ఏ మంత్రిత్వ శాఖ ఎంఓయూపై సంతకం చేసింది? ఆప్షన్ సి స్టాటిస్టిక్స్ మరియు ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ మంత్రిత్వ శాఖ. ఇటీవల వార్తలు కనిపించిన సింద్రి ఎరువుల కర్మాగారం ఏ రాష్ట్రంలో ఉంది? Option A Jharkhand. ఇటీవల ఏబిపిఎంజేఏవై క్రింద ఐదు కోట్ల ఆయుష్మాన్ కార్డులను జారీ చేసిన మొదటి రాష్ట్రం ఏంటండి? ఉత్తరప్రదేశ్. Repeated question. ఇటీవల వార్తలు కనిపిస్తున్న ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? ఎక్కడండి? తెలంగాణ. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have nice day. Bye. So guys, A P forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము ఆరు నెలల వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic P D F కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.